Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే గార్డెన్ ఏరియాలో రీతు, డెమన్ వీళ్ళిద్దరూ కూర్చుని ఫ్యామిలీ వీక్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. రీతు అయితే డెమన్ అడుగుతుంది, మీ ఫాదరా మీ మదరా ఎవరు వస్తారు హౌస్లోకి అంటూ. అలాగే మరొక వైపు వాష్రూమ్ దగ్గర తనుజ అయితే కళ్యాణ్తో ఈ విధంగా అంటది, నాకు ఆఫ్ సారీ కట్టుకోవాలని ఉన్నది, కానీ నేను ఆఫ్ సారీ కట్టుకున్నప్పుడల్లా సంజన గారితో ఏదో గొడవ అవుతుందో బాబు, నాకు అందుకే భయం వేస్తుంది, కానీ నాకు హాఫ్ సారీ కట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టము అంటూ. అయితే ఏమైంది, పర్వాలేదు కట్టుకోవచ్చు కదా, దానికి ఏమైందంటే ఏమో సంజన గారితో ఎప్పుడు కూడా గొడవ అవుతూనే ఉంటుంది, శారీ కట్టుకున్న హాఫ్ శారీ కట్టుకున్నా సరే, అందుకే నాకు భయం వేస్తుంది అమ్మ బాబు అంటూ ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్తో ఈ విధంగా మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. అలాగే మరొక వైపు భరణి గారు అయితే సంజన గారితో మాట్లాడుతూ, ఏంటో నేను ఎంత బాగా ఆడినా సరే అందరూ కూడా నన్ను స్టాండ్ తీసుకోలేదు, గేమ్ బాగోలేదనేసి నన్ను ప్రతి ఒక్కరు అంటున్నారు అంటూ సంజన గారితో చెప్తూ బాధపడుతూ ఉంటాడు ఇక్కడ భరణి గారు. అలాగే మరొక వైపు కిచెన్లో అయితే సుమను ఇక్కడ దివ్య వీళ్ళిద్దరూ అయితే వర్క్ చేస్తూ ఉంటారు కిచెన్ వర్క్. సుమన్ కూరగాయలు కోస్తూ ఉంటే దివ్య అయితే పిండి పిసుకుతూ ఉంటుంది. అలాగే మరొక వైపు తనుజ అయితే తన హాఫ్ శారీ కట్టుకోవడానికి ఆలోచిస్తూ ఉంటే అంతలోనే సంజన అంటది, పర్వాలేదు సంజన నువ్వు కట్టుకో, ఏమైంది, నువ్వు హాఫ్ శారీ కట్టుకున్నప్పుడు నా దగ్గర రావద్దు, వస్తే ఏదో అయిపోతుంది, మన ఇద్దరికి కావాలని గొడవలు ఇంకా స్టార్ట్ అయిపోతాయి మన ఇద్దరికి, వద్దు నువ్వు కట్టుకుంటే కట్టుకోగానే కట్టుకుని నా దగ్గర రావద్దు అంటూ చాలా సిల్లీగా అయితే మాట్లాడుతూ ఉంటుంది సంజన లైవ్లో తనుజతోని ఈ విధంగా.